అధిక బరువుతో బాధపడుతున్నారా? Vinilas weight loss diet plan తో ఇంటి దగ్గర నుంచి హెల్దీగా బరువు తగ్గండి.
జానీ మాస్టర్ కేసులో మరో ట్విస్ట్ ఇప్పుడు షాకిస్తుంది. ఆయన భార్య చిక్కుల్లో పడనుంది. ఇప్పటికే జానీ మాస్టర్ను పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఆయన చంచల్గూడ జైల్లో ఉన్నారు. 14 రోజుల పాటు విధించిన రిమాండ్లో ఆయన్ను పూర్తి స్థాయిలో విచారించనున్నారు పోలీసులు. మరి ఈ విషయంలో ఆయన భార్య చిక్కుల్లో పడడం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. జానీ మాస్టర్తో పనిచేసిన లేడీ కొరియోగ్రాఫర్ ఆయనపై పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. తనపైన 4 ఏళ్లుగా లైంగిక దాడికి పాల్పడుతూ వేధిస్తున్నారని చెప్పుకువచ్చింది. కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆయన భార్య సుమలత అలియాస్ ఆయిషా పేరును కూడా జత చేసింది బాధితురాలు. తన ఇంటికి వచ్చిన ఆయిషా కొట్టిందని, దుర్భాషలాడుతూ దూషించిందని చెప్పింది. దాన్ని పోలీసులు ఎఫ్ఐఆర్లో కూడా జతపరిచారు. ఈ క్రమంలో బాధిత యువతిపై దాడి చేసిన కారణంగా జానీ మాస్టర్ భార్య ఆయేషాపై కేసు నమోదు చేయనున్నారు పోలీసులు. బాధితురాలు ఇంటికి వెళ్లి ఆమెను హింసించినందుకు గానే ఆమెపై కేసు నమోదు చేయనున్నట్టుగా తెలుస్తోంది. ఆమెతో పాటుగా మరో ఇద్దరిని కూడా నిందితులుగా చేర్చే అవకాశం ఉంది. వీరిపై కేసు నమోదు చేస్తే మళ్లీ విచారణ మొదలు పెడతారు. ఈ కేసులో వీరి ప్రమేయంపై పోలీసులు ఆరా తీస్తారు. ఇప్పటికే జానీ మాస్టర్ భార్య ఈ కేసు విషయంలో స్పందించారు. తన భర్త తప్పు చేసినట్లు నిరూపిస్తే తానే వదిలేస్తానని చెప్పింది. మరోవైపు జానీ మాస్టర్ మాత్రం తన తప్పును ఒప్పుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కో మాట చెప్పడంతో ఏదో జరిగింది అనే ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. అటు జానీ మాస్టర్ 5 రోజులు తప్పించుకొని తిరిగినప్పటికీ ఫైనల్గా చిక్కారు. ఇప్పుడు ఆయన చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. బాధితురాలు ఇచ్చిన 40 పేజీల ఫిర్యాదుపైన పోలీసులు సమగ్ర విచారణ జరపనున్నారు. ప్రతి చిన్న డీటెయిల్ను కూడా అడగనున్నారు. అటు ఆయిషా పైన కేసు నమోదైతే ఈ కేసు మరింత లోతుకు వెళ్తుంది. చూడాలి మరి జానీ మాస్టర్ ఏం చెబుతారో, ఆయన వర్షన్ ఎలా ఉంటుందో.